JLTV seven news కి స్వాగతం. telangana రాష్ట్రంలో యాభై లక్షలకు పైగా ఉన్న కురుమ కుల సామాజిక గుర్తింపు గౌరవం లేకుండా పోయిందని రాష్ట్ర ప్రభుత్వం పారదర్శకంగా చేపట్టిన కులగణన విషయంలో మా కురుమల జనాభా లెక్కల బహిర్గతం చేయాలని telangana రాష్ట్ర కురుమ సంఘాలు జేఏసీ డిమాండ్ చేస్తుంది. telangana రాష్ట్ర కురుమ సంఘ జేఏసీ ఆధ్వర్యంలో సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో జరిగిన సమావేశంలో telangana రాష్ట్ర సంఘ అధ్యక్షుడు ముత్తా సంపత్, బీసీ యువజన సంఘ జాతీయ అధ్యక్షుడు కనకాల శ్యామ్ కురుమ, telangana హక్కుల వేదిక అధ్యక్షుడు కౌశిక శ్రీనివాస్, రాష్ట్ర గొర్రెల మేకల పెంపకదారుల సంఘ అధ్యక్షుడు బాపు మల్శెట్టి, telangana రాష్ట్ర కురుమ సంఘ ప్రధాన కార్యదర్శి చిలంపల్ల రమేష్, వర్కింగ్ ప్రెసిడెంట్ వన్నాడి రమేష్, దయాల శ్రీనివాస్, రాష్ట్ర నాయకులు గణం నరసింహ, అడ్వకేట్స్ నర్రిస్వామి, జక్కుల వంశీ, కృష్ణ, కాలే వెంకటేష్ తదితర ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుదీర్ఘంగా చర్చలు జరిగాయి. తదనంతరం ఐదు ప్రధాన విషయాలను ప్రకటించడం జరిగింది. అందులో కురుమల గుర్తింపు గౌరవం కోసం త్వరలో లక్ష మందితో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. ఇదిలా ఉండగా రాష్ట్రంలో అన్ని కులాల లెక్కలు, జంతువుల లెక్కలు, పశువుల లెక్కలు ఉన్నాయి, కానీ మా కురుమల లెక్కలు లేవంటే ఈ ప్రభుత్వాలు, ప్రతిపక్ష పార్టీలు ఎంత భయమో అర్థమవుతుందని జేఏసీ నాయకులు తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. మరి ఆ దృశ్యాలను చూద్దామా మరి.
నుండి ఒక ఎమ్మెల్యే ఇరవై అధ్యక్షులు లేని దుస్థితిలో పరిస్థితిలో ఈ telangana రాష్ట్రంలో కుర్మ సమాజం ఉందంటే మేము ఎలా బతుకుతున్నాం ఒక్కసారి ఆలోచించాల్సిన పరిస్థితి ఉందని చెప్పేసి ఈ వేదిక ద్వారా నేను తెలియజేస్తున్నాను. అదే విధంగా ఈ ప్రభుత్వం కాదు, రేపు వచ్చే ప్రభుత్వం కాదు, ఎవరైనా పాలకులు మా మీద కక్ష కడితే మిమ్మల్ని నామరూపాలు లేకుండా చేస్తామని చెప్పేసి ఈ ఇక్కడ ఈ వేదిక ద్వారా నేను మీకు తెలియజేస్తున్నా. రాజకీయంగా మమ్మల్ని సమాధి చేయొచ్చు బిడ్డ, మాకు చరిత్ర ఉన్నది. ఆరు వందల సంవత్సరాల కిందనే మేము కిర్రు చెప్పులేసిన కింగులా బతికిన కుర్మ బిడ్డలం. ఈ రోజు మేము హక్కుల కోసం ఈ రోజు రోడ్డు మీదకి వచ్చినామంటేనే ప్రజాస్వామ్యం ఈరోజు చచ్చిపోయిందని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా. ఈ సమాజంలో నలభై లక్షల మందిని మీరు గుర్తించలేదంటే ఇది ప్రజాస్వామ్యం కాదని చెప్పేసి నేను ఒకసారి ఈ వేదిక ద్వారా అడుగుతున్నా. అందుకే రాబోయే రోజులలో మాకు రావాల్సినటువంటి హక్కుల కోసం మేము ఎంత దూరమైనా వెళ్తామని చెప్పేసి తెలియజేస్తూ, మా కుర్మ సంఘం ఎక్కడి నుంచినైనా ఏ వ్యక్తి పోటీ చేసినా యాభై telangana ముప్పై మూడు జిల్లాల నూట పంతొమ్మిది కాన్స్టిట్యూన్సీల నుంచి ప్రతి కుర్మ బిడ్డ కదిలొచ్చి వాళ్ళ కోసం పనిచేస్తాం. అది ఆర్థికంగా కానీ శారీరకంగా కానీ ఎట్టి పరిస్థితులైనా సరే గెలిపించుకొని వస్తామని చెప్పేసి ఈ చట్టసభల్లో పంపించి మా వాణి మా వాణిని మా గళాన్ని మా దళాన్ని బలంగా వినిపిస్తామని చెప్పేసి ఈ వేదిక ద్వారా నేను తెలియజేస్తున్నా. జై telangana, జై కుర్మ. ఈ రోజు ఈ telangana రాష్ట్రంలో కులగణన అనే ఒక కార్యక్రమం తీసుకున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ ప్రభుత్వము కుర్మలని మార్చిపోవడం చాలా సిగ్గుచేటైనటువంటి విషయం. ఈ రాష్ట్రంలో ముప్పై నుంచి నలభై లక్షల మంది ముప్పై ముప్పై నుంచి నలభై లక్షల మంది ఈరోజు కురుమలు కురుమలు ఈ రోజు ఈ telangana రాష్ట్రంలో ఉన్నారా లేదా అని చెప్పేసి ప్రభుత్వాన్ని అడగదలుచుకున్నాను. ఎందుకంటే కురుమలు అంటేనే ఈ రోజు పొద్దున లేసే పాలు పెరిగించి మీ ఆయుర ఆరోగ్యాలు పెంచుతున్న జాతి నా కురుమ జాతి. ఆ జాతి మీకు వెన్న నెయ్యిచ్చి మీ ఆయుష్ పెంచుతున్న జాతి ఈ రోజు మీరు మర్చిపోయారంటే మీ దమన నీతికి ఒక పరాకాష్ట అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా రానున్న రోజుల్లో నా కురుమ బిడ్డలకు నా జనాభా దామాషా ప్రకారం ఇవ్వాల్సిన సీట్లు మీరు ఇవ్వాల్సిందే, మా రిజర్వేషన్ మాకు కల్పి కల్పించాల్సిందే. అదేవిధంగా మాకు రావాల్సినటువంటి హక్కులను మీరు కాలరాస్తే రాబోయే రోజులలో మిమ్మల్ని రాజకీయ సమాధి చేస్తామని చెప్పేసి ఈ వేదిక ద్వారా మేము తెలియజేస్తున్నా. ఎందుకంటే మేము కూటికి లేని కాదు, మాకున్నటువంటి హక్కులను కాలరాస్తే ఎవరిని వదిలిపెట్టాం. మా హక్కుల కోసం ఈ రోజు మేము ఎంత దూరమైనా వెళ్తాం. ఈ మా హక్కుల కోసం, మా ఆత్మగౌరవం కోసం ఎవరి మెడలైనా ఉంచడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నలభై లక్షల మంది ఒక్కసారి రోడ్ల మీదకి వస్తే ప్రభుత్వాలు కూలిపోతుందని చెప్పేసి ఈ వేదిక ద్వారా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే రాబోయే రోజులలో పది నుంచి పదిహేను మంది ఎమ్మెల్యేలు, రెండు ఎంపీ సీట్లు, నాలుగు ఎమ్మెల్సీ సీట్లు, ఐదు చైర్మన్ పోస్టులు ఇవ్వాల్సినంత జనాభా ఉన్న మేము ఈ రోజు అన్నమో రామచంద్ర రోడ్డు మీద వచ్చి మా హక్కులను అడుగుతున్నామంటే ఈ telangana రాష్ట్రంలో ఈ ప్రజాస్వామ్య ప్రభుత్వం చచ్చిపోయిందని చెప్పేసి ఈ వేదిక ద్వారా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే నలభై లక్షల మందిని గుర్తింపు లేని ప్రభుత్వం ఏం జనగణన చేసిందని చెప్పి నేను ప్రభుత్వాన్ని అడగదలుచుకున్నా. కురుమలు అంటే ఏంటి? ఈ రోజు కూటికి లేదని కాదు, కూటికి లేకున్నా కాటికి పోయేంత వరకు ఈ సమాజంలో నీతి, న్యాయం, ధర్మం నాలుగు పాదాలను నడిపించే ఒకే ఒక జాతి నా కురుమ జాతి అని చెప్పేసి ఈ వేదిక ద్వారా నేను తెలియజేస్తున్నా. బిడ్డ, నేను ఏ ప్రభుత్వాన్నైనా సరే ఒకటే చెప్పదలుచుకున్నా, మమ్మల్ని గుర్తించకపోతే మిమ్మల్ని మేము గుర్తించాం. రాబోయే రోజులలో మీకు మేము సంఘీభావం తెలియజేస్తే మా హక్కులను మీరు ఇచ్చే రీతిలో ఇస్తే మీకు మేము సహాయ సహకారాలు అందిస్తాం, లేకపోతే సహాయ నిరాకరణ చేస్తామని చెప్పేసి ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నా. కుల కుల వివక్షతోటి కొంతమంది ఆ ఆధిపత్య పోరు మా మీద సాగిస్తుంటే మా కులాన్ని కనుమరుగు చేస్తామని చెప్పి కంకణం కట్టుకున్న కొంతమందికి రాబోయే రోజులలో బుద్ధి చెప్తామని నేను ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నా. అదేవిధంగా రాబోయే రోజులలో మా సమాజాన్ని మేము ఎంత మేల్కొల్పాలంటే ఊరు నుంచి, వాడ నుంచి, గల్లీ నుంచి ఢిల్లీ వరకు మా కుర్మ సమాజాన్ని మేల్కొల్పుకుంటాం. మేము రాబోయే రోజులలో పాదయాత్రలు కానీ, బస్సు యాత్రలు కానీ ప్రతి ఊరు ఊరులో మా జాతిని మేల్కొల్పి మేము మా జాతిని telangana రాష్ట్రంలో ఒక గొప్ప జాతిగా ఒక పది సంవత్సరాలలో ముఖ్యమంత్రి ఒక కుర్మ బిడ్డ అయ్యే వరకు మేము నిద్రపోమని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఎందుకంటే పక్క రాష్ట్రంలో ఒక మా కుర్మ బిడ్డ ఇప్పటికి.